విభిన్న సందర్భాల్లో కలలకు అర్థాలు మారుతూ ఉంటాయి. కలల్లో ఒక్కోసారి మరుగుజ్జువారు కనిపిస్తారు. కలలో మరుగుజ్జువారు కనిపిస్తే ఆనందం, సంతోషం కలుగుతుంది. అదే మరుగుజ్జువారు మన మీద దాడి చేస్తున్నట్లు కల వస్తే ఈ కల అంత మంచిది కాదు. అనవసర భయాలు, ఆందోళనలు కలుగుతాయి. కలలో మరుగుజ్జువారు క్రూరంగా, వికృతంగా మాత్రం రాకూడదు. అలాగే కలలో మరుగుజ్జువారు తెల్లని బట్టలు ధరించి కనుక వస్తే మనకి ఎప్పటి నుంచో వేధిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కలలో మరుగుజ్జువారు మనకి ఏదైనా పండు కానీ లేదా ఆనందకరమైన వార్త కానీ చెప్పినట్లు వస్తే రాబోయే రోజుల్లో చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాము. మరుగుజ్జు కలలో నిస్సహాయంగా కనుక కనిపించినట్లయితే మన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కలలో మనకు కనిపించే మరుగుజ్జు వారు మనకి సమస్యలను కలిగిస్తున్నట్లు మాత్రం కనిపించకూడదు. వారు ఆనందంగా, సంతోషంగా ఉన్నట్లు వస్తేనే మంచిది.